క్రొత్త నిబంధన గ్రంథంలోని
కొత్త గ్రంథంలోని
క్రొత్త నిబంధన గ్రంథంలోని
ఇరవై ఐదవ పుస్తకము
ఇరవై ఐదవ పుస్తకము
ఐదవ పుస్తకము
మరియు పరిశుద్ధ గ్రంథంలోని
మరియు ఫస్ట్ గ్రంథం
మరియు పరిశుద్ధ గ్రంథములోని
అరవై నాలుగవ పుస్తకము అయిన
అరవై నాలుగవ పుస్తకమైన
అరవై నాలుగవ పుస్తకము అయిన
యోహాను వ్రాసిన
యోహాను రాసిన
రాసిన
మూడవ పత్రిక
మూడవ పత్రిక
పత్రిక
ప్రారంభము.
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 యోహాను రాసిన మూడవ పత్రికలో ఉన్న
యోహాను రాసిన మూడవ పత్రికలో ఉన్న ఒక
పద్నాలుగు వచనములలో
పద్నాలుగో వచనములో
నాలుగు
ఏడు వచనములు.
ఏడు వచనములు.
ఏడు వచనములు.
పెద్దనైన నేను
పెద్దనైన నేను
నేను
సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన
సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన
ప్రేరణ
గాయునకు
గాయునకు
ఆయనకు శుభమని
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి రాయినది.
చెప్పి రాయండి.
ప్రియుడా,
ప్రియుడా,
పిడా
నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము
నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము
ప్రకారము మీరు
నీవు అన్ని విషయములలోనూ
నీవు అదృష్టంలోను
అన్ని
వర్ధిల్లుచు
వర్ధిల్లుతూ
తెలిసి
సౌఖ్యముగా ఉండవలెనని
సౌఖ్యంగా ఉండవలని
సౌఖ్యంగా ఉండవాలని
ప్రార్థించుచున్నాను.
ప్రార్థించుచున్నాను.
ప్రార్థిస్తున్నాను.
నీవు
నీవు
నువ్వు
సత్యమును అనుసరించి నడుచుకునుచున్నావు గనుక
సత్యమును అనుసరించి నడుచుకుంటున్నావు కనుక
కనుక
సహోదరులు వచ్చి
సహోదరులు వచ్చి
వచ్చి
నీ సత్య ప్రవర్తనను గూర్చి
నీ సత్య వచ్చి
నీ సత్య ప్రవర్తనను గురించి
సాక్ష్యము చెప్పగా విని
సాక్ష్యం చెప్పగా విని
చెప్పగా విని బహుగా
బహుగా సంతోషించితిని.
సంతోషించి
సంతోషించితివి.
నా పిల్లలు
నా పిల్లలు
పిల్లలు
సత్యమును అనుసరించి
సత్యమును అనుసరించి
సత్యమును అనుసరించి
నడుచుకొనుచున్నారని
కొంచున్నారని
నడుచుకుంటున్నారని వినుట
వినుట కంటే
అంటే
కంటే నాకు ఎక్కువైన సంతోషం
నాకు ఎక్కువైన సంతోషము లేదు.
సంతోషము లేదు.
లేదు.
ప్రియుడా,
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 వారు పరదేశులైనను
వాళ్ళు పరదేశులైనను
వారు పరదేశులైనను
సహోదరులుగా ఉన్నవారికి
సహోదరులా ఉన్నవారికి
దొరలుగా ఉన్న వారికి
నీవు చేసినదెల్లా
నీవు చేసల్లా
నువ్వు చేసినదెల్లా
విశ్వాసికి తగినట్టుగా
విశ్వాస తగునట్టుగా
విశ్వాసికి తగినట్టుగా
చేయుచున్నావు.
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 వారు నీ ప్రేమను గూర్చి
వారు నీ ప్రేమను గూర్చి
వారు నీ ప్రేమను గూర్చి
సంఘము ఎదుట సాక్ష్యమిచ్చిరి.
సంఘం ఎదుట
సంఘము ఎదుట సాక్ష్యమిచ్చిరి.
వారు అన్యజనుల వలన
సాక్ష్యమిచ్చిరి. వారు అన్యజనుల వల్ల
వారు అన్యజనుల వలన
ఏమియూ తీసుకొనక
ఏమియో చేసుకునక
ఏమీ తీసుకొనక
ఆయన నామము నిమిత్తము
ఆయన నామము
ఆయన నామము నిమిత్తము బయలుదేరిరి
బయలుదేరిరి గనుక
బయలుదేరి గనుక
గనుక దేవునికి
దేవునికి తగినట్టుగా
దేవునికి తగినట్టుగా
తగినట్టుగా నీవు వారిని సాగనంపిన యెడల
నీవు వారిని సాగనంపిన యెడల
సాగినప్పుడల్లా
నీకు యుక్తముగా ఉండును.
నీకు యుక్తంగా ఉండును.
నీకు యుక్తంగా ఉండును.